జయ డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ సిఎండిగా నా పేరు రాంబాబు అండి ఖమ్మం జిల్లా దాదాపు టూ థౌజండ్ సిక్స్టీన్లో మా బ్రాంచ్ ఇక్కడ స్టార్ట్ అయింది ఇవాళ వెన్నో ప్రతిష్టాత్మక వెంచర్లు వేస్తూ కస్టమర్లకు కావలసినంత మంచి గ్రోత్ని ఇస్తూ ముందుకు సాగుతున్నాము ఇవాళ ఖమ్మంలో జయవిలాసిని అనేది ఒక బ్రాండ్గా మిగిలింది గొప్ప సంతోషం సోషల్ సర్వీస్లో కూడా బాగా యాక్టివ్గా వర్క్ చేస్తుంటాం మా బ్రాంచ్ నుంచి మా మిత్రులు డైరెక్టర్సు మేము ఎంతోమందికి అన్నదానాలు కానీ గ్రామాలలో ఎక్కడ వాటర్ ప్లాంటేషన్ కట్టడం కానీ ఇలా ప్రతి జనంలో ఉంటూ ప్రతి గ్రామంతో ఒక సంబంధాలు ఏర్పడు ఏర్పరచుకుంటూ సోషల్ యాక్టివిటీలో కూడా మేము చాలా ముందున్న సంస్థ మా జయవిలాస్ని డెవలపర్స్ అనేది అదేవిధంగా ప్రతి సామాన్యుడు కోటీశ్వరుడు కావాలి ఒక కోటి రూపాయల ప్రాపర్టీ కొనాలి అంటే సామాన్యుడు కూడా కొనగలడు అనే ఒక కాన్సెప్ట్తో జాబిలీ హోమ్స్ అనే ఒక వెంచర్లో హౌస్ నిర్మాణాలు జరుగుతున్నాయి దీన్ని ప్రతి సామాన్యుడు ఒక కోటి రూపాయలు ఇల్లు కొనగల కొనలేని సామాన్యుడు కూడా ఆ కోటి రూపాయలు ఇల్లు కొనాలనే కాన్సెప్ట్తో ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తున్నాము ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేది మా నమ్మకం ఈరోజు లక్కీ హోమ్స్ లక్కీ డ్రా లైవ్ షో ఈ లక్కీ వంస్ లక్కీ డ్రా లైవ్ షో అనేది ఒక గొప్ప కాన్సెప్ట్ అండి ఇలా ఒక హౌజ్ కోటి రూపాయల హౌజ్ ఉంటే ఆ కోటి రూపాయల హౌజ్ని లక్ష రూపాయలకు ఒక టోకెన్గా పెట్టి వంద టోకెన్లు పెట్టి ఈ లైవ్ షో ఆ టోకెన్లన్నీ మళ్ళీ ఒక బాక్స్లో వేసి దాన్ని డ్రా తీసి ఆ డ్రాలో విన్నర్కు ఆ కోటి రూపాయల హౌజ్ని మనం ఇచ్చేమంటే గృహ రూప్రవేశం చేయడం కూడా జరుగుతుంది అంటే ప్రతి సామాన్యుడు కూడా పోతే లక్ష వస్తే కోటి చాలా గొప్పటి తక్కటి కాన్సెప్ట్ ఇది ఒక సామాన్యుడు కూడా కోటి రూపాయలు ఇల్లు కొనాలనుకునే వాళ్ళకు మంచి కాన్సెప్ట్ ఇలా ఎన్నో జూదాలకు ఎక్కడెక్కడో లేదు ఇలా వైన్ షాపుల సిండికేట్లలో కోట్లు వెచ్చించి పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు వస్తే వైన్స్ పోతే డిపాజిట్ అదే అదేవిధంగా ఎక్కడో కొంతమంది లేనిపోయిన జూదాలకు కూడా జూదాలకు బానిసలై డబ్బు పోగొట్టుకునే పరిస్థితులు కానీ ఇది ఒక ప్రాపర్టీ ఈ కాన్సెప్ట్లో తీసుకురావటం అనేది ఒక గొప్ప ఆలోచనగా మేము భావిస్తున్నాము అందరి సహకారంతో మా ఫ్రెండ్ మీడియా మిత్రుల సహకారంతో ఇది పబ్లిక్లోకి తీసుకోవాలా పబ్లిక్లోకి తీసుకుపోవాలా ఈ కాన్సెప్ట్ని ఒక ప్రాపర్టీ ఒక ప్లాట్ కానీ ఒక హౌస్ కానీ ప్రతి సామాన్యుడు కూడా కొనాలనేదే ఇక్కడ ఒక కాన్సెప్ట్ అండి దాన్ని తప్పకుండా మనం దీన్ని కని ఇలా మేము మీకు ఇది కొంతమందికి ఏమన్నా నెగిటివ్ అనొచ్చు అది నెగిటివ్ కాదండి వంద మంది ఒక్కొక్కరు పది రూపాయలు పోగొట్టుకుంటే వాళ్ళకి భారం కాదు కానీ ఆ వంద వందలు వెయ్యి రూపాయలు ఒక వ్యక్తి జోవిలో ఉంటే అదొక ధైర్యం అదొక జీవితానికే ఆర్థికంగా గొప్ప వరం లాంటిది అది ప్రతి ఫ్యామిలీకి ప్రతి కుటుంబానికి కాబట్టి ఈ కాన్సెప్ట్లో ఎలాంటి తేడాలు లేకుండా దీన్ని చక్కగా లైవ్ షో ఎవరైతే వంద మంది మిత్రులు ఉంటారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ జేబులో ఉన్న టోకెన్స్ తీసుకొచ్చి ఆ బాక్సులో వేసి దాన్ని డ్రా తీయటం జరుగుతుంది కాబట్టి దీన్ని అందరూ ప్రజలందరూ కూడా దీన్ని ముందుకు తీసుకోపోవాలా ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాలా లక్కీ హోమ్ లక్కీ హోమ్ లక్కీ డ్రా లైవ్ షోలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము దీన్ని రేపు రెండవ తారీఖు త్రిబుల్ ఆర్ హాల్లో ఆర్ఆర్ఆర్ హాల్లో మధ్యాహ్నం ఒకటిన్నరకు దీన్ని గ్రాండ్గా లాంచ్ చేయటం జరుగుతుంది మన ఖమ్మంలోనే ఫస్ట్ ఇది లాంచ్ చేయటం జరుగుతుంది ఇది ఎక్కడా లేదు మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మేము తీసుకొస్తున్నాము దీన్ని ఖచ్చితంగా అందరు కలిసి విజయవంతం చేయాలని మంచి మంచి ఇమ్యూనిటీస్ డెవలప్మెంట్ కల్లా వెంచర్ అది మీరు ఒక్కసారి దీన్ని లైవ్ కూడా మనం చూడొచ్చు రేపు మళ్ళీ మీ మిత్రులందరినీ కూడా ఫస్ట్ లక్కీ డ్రా తీసేటప్పుడు మన పాత్రికే మిత్రులందరినీ పిలుస్తాను అందరు పిలిచి అందరి సమక్షంలోనే మనం లైవ్ షో అనేదే అది అందరి సమక్షంలోనే ఆ డ్రా తీయటం ఆ ఇంట్లోకి మనం పంపించటం జరుగుతుంది సేమ్ ఎలివేషన్ ఇల్లు ఇక్కడ ఏదైతే ఉంటుందో అదే హౌస్ అక్కడ ఉంటుంది కట్టిన హౌస్కే మనం అక్కడ ఉన్న హౌస్కే ఆ డ్రా తీస్తుంటాం ఇట్లా దాదాపు ఒక వంద హౌజ్ల కాన్సెప్ట్తో పెట్టుకున్నాం ఇది ఇద్దరు పీఠాధిపతులను పిలిచి లక్ష్మీ నరసింహస్వామి హోమం పెట్టించాము ఇద్దరు పీఠాధిపతులచే దాన్ని శంకుస్థాపనలు చేయించాము బోర్లేసి ఇప్పుడు కొన్ని హౌజుల నిర్మాణం నడుస్తున్నాయి దానికి మా మిత్రులు కన్స్ట్రక్షన్స్ ఇన్ఛార్జి అండ్ పార్ట్నరు మొత్తం మా మిత్రులు సైదులు వై సైదులు గారే ఉంటుంటాడు అక్కడ ఎక్కడ మేము బుక్ లెట్ కూడా ఇచ్చామండి దీనికి ఇదేదో మేము డ్రా పద్ధతిలో పెట్టామనేది కాదు ఏం మెటీరియల్ వాడతాం దీనికి ఒక బుక్ ఇచ్చాము ఇక్కడ ఐరన్ ఏమాడతాము సిమెంట్ ఏం ఆడతాము మేము బేసన్స్ ఏం ఆడతాము ఎలక్ట్రిషన్ వైర్ ఏం ఆడతాము సీలింగ్ ఏంటి జిప్సన్ ఏంటి బ్రిక్ ఏంటి వాటర్ లైను ఎవ్రీథింగ్ ఎమినేషన్ ఇక్కడ ఎలాంటి మెటీరియల్ వాడతామో ఇచ్చాం మనం వెస్ట్ పేసు ఈస్ట్ బేసు ఇండిపెండెంట్ హౌజెస్ వెస్ట్ బేసు ఈస్ట్ ఈస్ట్ బేసు ఎంత స్క్వేర్ అయ్యాడు ఎస్సెప్ట్ ఎంత అనేది కూడా ఇక్కడ మొత్తం మీకు లైవ్ అక్కడ చూసే విధంగా ఇక్కడ చూపించినట్టుగానే అక్కడ ఉంటుంది ప్రతి కస్టమర్ కూడా ఈ మెటీరియల్ ఉందా లేదా అనేది ఉంటుంది మంచి చక్కటి కన్స్ట్రక్షన్స్తో చక్కటి క్వాలిటీతో మంచి హౌజ్ ఇస్తున్నాము దీన్ని ప్రతి సామాన్యుడు కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ లక్కీ హోమ్ లక్కీ డ్రా లైవ్ షో అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చాము ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను దీని అందరి దీన్ని మంచి కాన్సెప్ట్గా మనం పబ్లిక్లో తీసుకుపోవాలనే ఒక నిర్ణయంతో ఇలా మీ అందరితో మాట్లాడటం జరుగుతుంది కోటి రూపాయల లౌజ్ అయితే వంద ఉంటాయండి డెబ్బై లక్షల హౌజ్ అయితే డెబ్బై ఉంటాయి ఒక్కొక్క సభ్యుడు ఒక లక్ష రూపాయలు కానీ ఇక్కడ కొంతమంది కొంతమంది మీ కాన్సెప్ట్ చెప్పామో లేదో ఇప్పటికి దాదాపు ఒక ముప్పై నలభై వచ్చినాయి సిండికేట్ అవుతున్నారు కొంతమంది పది మంది మా ఇట్లా పది టోకెన్లు ఉంచండి మాకు ఐదు టోకెన్లు ఉంచండి ఇట్లా వాళ్ళు కొంతమంది సిండికేట్ అయ్యి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి రేపు ఇది ఆర్ఆర్ హాల్లో దీన్ని గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నాం కాబట్టి తప్పకుండా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్లాలా ఒక కాన్సెప్ట్ అనేది ఒక ఆలోచనతో దీని మీద దృఢమైన సంకల్పంతో ఉన్నాము తప్పకుండా తీసుకెళ్తామండి